హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత ప్రభుత్వం మరో కీలక నిర్ణయం, సొంత ఇల్లు లేని వారందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ తక్కువ ధరకే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఇస్తామంటున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇది ఒక ఏరియాలో కాదు, చాలా ఏరియాల్లో ఈ ఫ్లాట్స్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. వివరాలు అయితే తెలుసుకుందాము. సొంత ఇల్లు లేని వారికి వారి శుభవార్త, తక్కువ ధరకే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఇస్తామని చెప్తోంది తెలంగాణ ప్రభుత్వం. రాష్ట్రంలోని ప్రజల సొంత ఇంటి కలను నెరవేర్చడంలో తనదైన ముద్ర వేసుకున్నటువంటి హౌసింగ్ బోర్డు ప్రత్యేకంగా ఎల్ఐజీ వర్గాలు అంటే లోయర్ ఇన్కమ్ గ్రూప్ కోసం ఫ్లాట్లను అందుబాటులోకి తెచ్చింది. హైదరాబాద్తో పాటుగా ఖమ్మం, వరంగల్ ప్రాంతంలోని మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది ఫ్లాట్స్ని అయితే కనుక అందుబాటు ధరల్లోని అంటే ఎక్కడున్నవి అలాగే అన్న ప్రాతిపదికన ఎక్కడున్న అక్కడ అలాగే ఉన్న ప్రాతిపదికన అయితే విక్రయిస్తుంది. ముఖ్యంగా అల్పాదాయ వర్గాల ప్రజలకు మంచి వసతులతో కూడిన సొంత ఇంటిని కల్పించాలన్న ఉద్దేశంతో ఇప్పటికే అనేక కుటుంబాలు నివసిస్తున్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లను ఆ వర్గాలకు చెందిన వారికి కేటాయించాలని నిర్ణయం తీసుకున్నామని housing board vice chairman V P Gautam ఓ ప్రకటనలో తెలిపారు. ఇవన్నీ కూడా అభివృద్ధి చెందిన అత్యధిక డిమాండ్ ఉన్న ప్రాంతాల్లోని ఫ్లాట్లే అని బహిరంగ మార్కెట్ కంటే చాలా తక్కువ ధరలతో విక్రయిస్తున్నట్లు ఆయన వివరించారు. వివిధ ప్రైవేటు సంస్థల భాగస్వామ్యంతో హౌసింగ్ బోర్డు నిర్మించినటువంటి అపార్ట్మెంట్లలోని ఫ్లాట్స్ను ప్రత్యేకించి అఫోర్డబుల్ హౌసింగ్ కింద అల్పాదాయ వర్గాల ప్రజలు సొంత ఇంటి కలను నెరవేర్చాలన్న లక్ష్యంతో ఏడాదికి ఆరు లక్షల రూపాయలు అంటే నెలకి యాభై వేల ఆదాయం ఉన్న వారికి మాత్రమే వీటిని కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఎక్కడెక్కడ ఇంకా ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయని చూస్తే హైదరాబాద్ గచ్చిబౌలిలోని నూట నూట పదకొండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. వరంగల్ రైల్వే స్టేషన్ సమీపంలోని అపార్ట్మెంట్లో నూట రెండు ఫ్లాట్స్, ఇక ఖమ్మంలోని శ్రీరామ్ హిల్స్ వద్ద నూట ఇరవై ఆరు ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయని vice chairman Shri V P Gautam తెలిపారు. వీటిని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతూ దరఖాస్తు చేసుకున్న వారికి పూర్తి పారదర్శకతమైన విధానంలో లాటరీ పద్ధతిలో కేటాయిస్తామన్నారు. అంటే ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకున్నా వారందరికీ కూడా, అంటే మీరు డైరెక్ట్గా నేరుగా బుక్ చేసుకున్నా కూడా వాటన్నిటిని కూడా ఎంతమంది వస్తారో చూసి లాటరీ పద్ధతిలో కేటాయిస్తామన్నారు. ఇక ఫ్లాట్ల విస్తీర్ణం వచ్చి నాలుగు వందల యాభై చదరపు అడుగుల నుంచి ఆరు వందల యాభై అంటే ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ నుంచి సిక్స్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ వరకు ఉంటుందని చెప్పేసి చెప్పారు. ఇక గచ్చిబౌలిలోని ప్రాంతంలో ఫ్లాట్ల ధర చూస్తే ఇరవై ఆరు లక్షల నుంచి ముప్పై ఆరు లక్షల వరకు మాత్రం ఉందని ఆ ప్రకటనలో అయితే పేర్కొన్నారు. ఇక ఖమ్మం ఖమ్మంలో చూస్తే వరం ఖమ్మం వరంగల్లో పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క ఒకటిన్నర లక్షల వరకు అయితే వరంగల్లో వరంగల్లో అయితే పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటిన్నర లక్షల వరకు ఉంది. ఖమ్మంలో అయితే పదకొండు లక్షల పాతిక వేలకి ఫ్లాట్స్ అందుబాటులోకి తెచ్చామన్నారు. ఈ ప్రాంతాల్లో ఫ్లాట్లు కొనుగోలు చేయడానికి ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లోనూ లేదా మీ సమీప మీ సేవా కేంద్రాల్లోనూ దరఖాస్తు చేసుకోవచ్చు. గచ్చిబౌలి ప్రాంతం ఫ్లాట్ల కేటాయింపు లాటరీ ప్రక్రియన జనవరి ఆరో తేదీన, వరంగల్లోని ఫ్లాట్ల కేటాయింపు జనవరి ఎనిమిదిన, ఖమ్మం ఫ్లాట్ల లాటరీ జనవరి పదిన తేదీన నిర్వహిస్తామన్నారు. ఈ విక్రయాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా హౌసింగ్ బోర్డు వెబ్సైట్ ఈ ఈ యొక్క T G H P dot C G G dot G O V dot ఇన్లో అయితే కనుక అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీ సేవలో కానీ లేదంటే ఈ వెబ్సైట్లో కానీ ఒకసారి డీటెయిల్స్ కనుక్కొని చూసుకోండి. ఎందుకంటే గచ్చిబౌలిలో ఫ్లాట్స్ వచ్చి ఇంచుమించుగా రేట్ అయితే చెప్తున్నారు ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు లక్షల వరకు పడుతుంది ఒక్క సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చి. వరంగల్లో అయితే పంతొమ్మిది నుంచి ఇరవై ఒక లక్ష పడుతుంది. ఖమ్మంలో అయితే పదకొండు లక్షల దగ్గరికి వస్తుంది, పదకొండు లక్షల పాతిక వేలకి అయితే వస్తుంది. సో దాన్ని బట్టి మీరు మంత్లీ ఎంత కట్టాలి, బ్యాంక్ లోన్ ఎలా ఉంటుంది, ఆ ప్రాసెస్ అంతా కనుక్కున్న తర్వాత మీరైతే తీసుకుంటే బాగుంటుంది.